దేవుని గురించి మనం నేర్చుకుంటున్నాం. ఏమి నేర్చుకున్నామంటే, దేవుడు మనకి ఎప్పుడు కూడా ముగ్గురు వ్యక్తులుగా త్రియేక దేవుడుగా ఉన్నాడు అని. ఇంకా యూట్యూబ్లో చాలామంది మనల్ని గందరగోళానికి గురి చేస్తూ ఉన్నారు. ఏంటి, యేసుక్రీస్తు తండ్రి కంటే తక్కువ అని, తండ్రి యేసుక్రీస్తు కంటే ఎక్కువ అని, తండ్రి సుప్రీం గాడు, యేసుక్రీస్తు సబార్డినేట్ గాడు, తండ్రి పెద్ద దేవుడు, యేసుక్రీస్తు చిన్న దేవుడు, ఇట్లాగా చెప్పి మన విశ్వాసాన్ని, యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని దెబ్బతీసేవాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, మన దేవుడు అద్వితీయ దేవుడు. ఏమిటి ఆ అద్వితీయత అంటే, ఈ లోకంలో ఎక్కడా లేనటువంటి అద్వితీయత. అదేమిటంటే, ఒక దేవుడే ముగ్గురు వ్యక్తులుగా తను తాను కనబరుచుకోవడమే. ఇదే దేవుని యొక్క అద్వితీయత. ఆయన ద్వితీయుడు కాడు, అంటే ఇద్దరు లేరు, కానీ ఒక్క దేవుడుగానే ఉంటూ ముగ్గురు వ్యక్తులుగా తను తాను కనబరుచుకుంటూ ఉన్నాడు. బైబిల్ మొత్తంలో మనకిది స్పష్టంగా అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఒక్క ప్రశ్న చేస్తాం మనము, ఏదైనా సరే బైబిల్లో ఒక కార్యం జరిగింది అంటే దాని వెనకాల ఇదిగో ఈ ముగ్గురు కూడా కలిసే ఉన్నారు. సృష్టి జరిగింది లేదా మానవుడు సృష్టించబడ్డాడు అన్నప్పుడు తండ్రి అయిన దేవుని పాత్ర ఉంది, దేవుడే చేశాడని ఉంటుంది, కుమారుడే చేశాడని ఉంటుంది, పరిశుద్ధాత్ముడే చేశాడని కూడా ఉంటుంది. కాబట్టి యేసు క్రీస్తు ఈ భూలోకానికి రావడానికి కూడా మళ్ళీ తండ్రి అయిన దేవుని పాత్ర ఉంటుంది, పరిశుద్ధాత్ముని యొక్క పాత్ర ఉంటుంది, కుమారుని పాత్ర ఉంటుంది. ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తా, ఒక చిన్న ప్రశ్న ఇస్తాను. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడు. జాగ్రత్తగా వినండి ఈ మాట. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడు, లేచాడు కదా. ఇప్పుడు జాగ్రత్తగా వినండి ప్రశ్న. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడు. యేసుక్రీస్తు చనిపోయి ఆయనే తిరిగి లేచాడా? యేసుక్రీస్తుని తండ్రి అయిన దేవుడు లేపాడా? అంటే యేసుక్రీస్తు లేవలేదా? యేసుక్రీస్తు తనంతట తానే లేచాడా, లేకపోతే తండ్రి అయిన దేవుడు లేపితే లేచాడా? చెప్పండి. మరి మనం అందరం కూడా యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడు అంటే ఆయనే లేచినట్టుగా మనకు అనిపిస్తుంది. మళ్ళీ దేవుని వాక్యంలో చదివితే తండ్రి అయిన దేవుడు ఆయనను లేపాను అని మనం చదువుతున్నాం. మరి ఏది నిజం? రెండు నిజమే. ఎందుకంటే ఏ కాలంలోనైనా సరే, ఏ కార్యంలోనైనా సరే ఆ ముగ్గురు యొక్క పాత్ర ఉంటుంది. అలాగని బైబిల్లో ఉందా అండి అంటే ఉంది. ఒకసారి చూద్దాం, దాన్ని కూడా పరిశీలిద్దాం.
జాగ్రత్తగా వినండి. అపోస్తుల కార్యాలు పదమూడవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. దేవుడు యేసును లేపాడు. అక్కడ మనం చదువుకుంటున్నాం స్పష్టంగా. యేసును ఎవరు లేపారు? దేవుడే లేపాడు. ఇది ఒక్కటే కాదు, బైబిల్ మొత్తం మనం చదివినప్పుడు తండ్రి అయిన దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపాడు అని ఎన్నో చోట్ల మనం చదువుతూ ఉంటాం. అంటే యేసు క్రీస్తుని చనిపోయిన ఆ యేసు క్రీస్తు యొక్క శరీరాన్ని సజీవంగా లేపింది ఎవరు? తండ్రి అయిన దేవుడు. ఇక్కడ చాలా చోట్ల మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అంటే తండ్రి అయిన దేవుడే లేపాడా? మరి యేసుక్రీస్తు పాత్ర ఏమీ లేదా? ఇక దాంట్లో కుమారుడి పాత్ర ఏమీ లేదా అంటే అట్లా ఏమీ కాదు. మళ్ళీ ఒకసారి యేసుక్రీస్తు మాట్లాడుతూ, ఇదిగో ఈ దేవాలయాన్ని పడగొట్టండి, మూడు రోజుల్లో నేను మరలా దాన్ని లేపుతాను అన్నాడు. చదువుదాం యోహాను సువార్త రెండవ అధ్యాయం ఇరవై వచనం, పంతొమ్మిది నుంచి చదువుతాం. యేసు ఈ దేవాలయాన్ని పడగొట్టండి, మూడు దినముల్లో దాన్ని లేపుదునని చెప్పెను.
ఈ దేవాలయమును పడగొట్టు మూడు దినములలో లేపుదునని
చూడండి, యేసు ప్రభు ఏమన్నాడు? ఈ దేవాలయాన్ని పడగొట్టండి, మూడు రోజుల్లో నేను దాన్ని లేపుతాను అన్నాడు. అప్పుడు చాలామంది ఎక్కడున్న యూదులు, ఇదేంటి ఈ దేవాలయాన్ని పడగొడితే మూడు రోజులు కడతావా? ఇది తెలుసా అసలు ఈ దేవాలయం నలభై ఆరు సంవత్సరాలు కట్టారు. ఎన్ని సంవత్సరాలు? నలభై ఆరు సంవత్సరాలు కట్టారు. మూడు రోజులు లేపుతావా నువ్వు? ఎట్లా లేపుతావు అనుకున్నావు. తరువాత యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఇది ఆయన కనబడుతున్న యెరూషలేము దేవాలయం గురించి కాదు, తన దేహము తన శరీరము అనే దేవాలయం గురించి చెప్పాడు అని ఆయన శిష్యులకి అప్పుడు అర్థమైంది. ఆ మాట తర్వాత చదువుతున్నాం, చదువుదాం.
ఆయన మృతుల్లో నుండి
ఆయన మృతుల్లో నుండి లేచిన తరువాత
ఆయన ఈ మాట చెప్పినని
ఆయన ఈ మాట చెప్పినని ఆయన శిష్యులు జ్ఞాపకం చేసుకునిరి.
ఆయన శిష్యులు జ్ఞాపకం
అంటే ఏమి జ్ఞాపకం చేసుకున్నారు వాళ్ళు? ఆయన మాట్లాడింది యెరూషలేము దేవాలయం గురించి కాదు, తన శరీరం అనే దేవాలయం గురించి యేసుక్రీస్తు మాట్లాడాడని వాళ్ళకి అర్థమైంది. అంటే ఈ దేవాలయాన్ని పడగొట్టండి అంటే నన్ను చంపివేయండి, సిలువ వేయండి, నేను మూడు దినముల్లో దాన్ని లేపుతాను. అంటే ఆ చనిపోయిన ఆ శరీరాన్ని నేను మూడు దినముల్లో బ్రతికిస్తాను, లేపుతాను. అంటే యేసుక్రీస్తు ఆ శరీరాన్ని ఆయనే బ్రతికించాడు. ఇదే కదా యేసుక్రీస్తు చెప్పిన మాట. మూడు దినముల్లో నేను దాన్ని లేపుతాను అంటే లేపేది ఎవరిప్పుడు? కుమారుడే కదా.
ఇంకా యేసుక్రీస్తు ఇంకో చోట ఏం చెప్పాడంటే, నా అంతట నేనే నా ప్రాణం పెడుతున్నాను, దాన్ని తిరిగి తీసుకోవడానికి కూడా నాకు అధికారం ఉంది. ఏంటంట? నా అంతట నేనే ప్రాణం పెడుతున్నాను, దాన్ని తిరిగి పెట్టడానికి నాకు అధికారం ఉంది, నా ప్రాణం పెట్టడానికి, దాన్ని తిరిగి తీసుకోవడానికి కూడా నాకు అధికారం ఉంది అని చెప్పాడు. అంటే యేసుక్రీస్తు యొక్క ఆ శరీరాన్ని, చనిపోయినటువంటి ఆ శరీరాన్ని సజీవంగా లేపింది ఎవరంటే ఇదిగో కుమారుడి పాత్ర కూడా ఉంది. ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. సరేనండి, తండ్రి లేపాడు, ఓకే, కుమారుడు కూడా అందులో పాత్ర ఉంది, ఆయన కూడా లేపాడు అనే ఉంది. మరి పరిశుద్ధాత్ముడు లేపాడని ఎక్కడైనా ఉందా అండి? వెతికినా ఇంతవరకు నేను ఎప్పుడూ చదవలేదండి అట్లాంటిది. తండ్రి లేపాడనే ఎక్కువ చోట నాకు కనబడిందండి. ఇప్పుడు మీరు చూపించారు, ఇదిగో కుమారుడు కూడా, ఇదిగో నా శరీరాన్ని నేను మూడు దినములో లేపుతా అని చెప్పాడు. ఆ ఓకే, కుమారుడు కూడా యేసుక్రీస్తు శరీరాన్ని లేపడంలో ఆయన పాత్ర కూడా ఉంది. మరి పరిశుద్ధాత్ముడు లేపాడని ఎక్కడైనా ఉందా అండి? చూద్దాం అది కూడా. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం.
మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ
మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసిస్తే,
మీలో నివసిస్తుంది. మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు
మృతుల్లో నుంచి క్రీస్తు యేసును లేపిన వాడు
చావునకు లోనైన మీ శరీరములను కూడా
చావునకు లోనైన మీ శరీరాలను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేస్తాడు.
మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా
అంటే ఇక్కడ ఏమి రాయబడి ఉంది? మృతుల్లో ఉండి లేపిన దేవుని ఆత్మ. అంటే యేసుక్రీస్తుని మృతుల్లో నుండి ఎవరు లేపారంట? దేవుని ఆత్మ. అంటే ఆత్మ అయిన దేవుడు లేపాడంట. మీకు అర్థమవుతుందా? కాబట్టి చాలామంది అనుకుంటున్నట్లుగా తండ్రి అయిన దేవుడేమో పెద్ద దేవుడు, యేసుక్రీస్తుని ఆయన కన్నాడు, పెద్ద కొడుకు, జ్యేష్ఠ కుమారుడు, తర్వాత చిన్న కొడుకు పరిశుద్ధాత్ముడు. ఇట్లాగా ఇవన్నీ కూడా కేవలం ఒక మానవు యొక్క ఆలోచన ప్రకారమే తప్ప బిబిలికల్గా అది కరెక్ట్ కాదు. కేవలం వాళ్ళ ఊహల్లో నుంచి పుట్టిన ఆలోచనలే ఇవి. ఎందుకంటే వాళ్ళు దేవుణ్ణి ఎంతసేపు ఆ మానవ యొక్క పరిమితిలోనే పెడుతున్నారు. మళ్ళీ చెప్తున్నానండి, దేవుణ్ణి మానవుడు తన ఆలోచన పరిమితిలో పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నమే ఇదంతా కూడా. కానీ దేవుడు మానవుని యొక్క ఆలోచన స్థాయికి మించినవాడు. ఇది మనం అర్థం చేసుకుంటే గనక మనం చాలా ధన్యులు. మళ్ళీ చెప్తున్నాను, దేవుడు ఈ అనంత విశ్వమయంలో ఉన్నవాడు. అట్లాంటి అనంతుడైన దేవుణ్ణి ఒక పరిమితమైన మానవుని యొక్క మనసులో, మానవుని యొక్క మెదడులో చొప్పించాలని, ఇరికించాలని ప్రయత్నం చేయటం అది వృధా ప్రయాస.
అది ఒక హాస్యాస్పదం, మూర్ మూర్ఖత్వమే అవుతుంది. ఎందుకంటే దేవుడు నీ ఆలోచనకు అందని వాడు. నీ ఆలోచనల్లో, నీ తలంపుల్లో ఆయన్ని బంధించాలని చూస్తే నువ్వే మూర్ఖుడిగా కనపడుతూ ఉంటావు. చాలామంది ఇట్లాగే ప్రయత్నం చేస్తుంటారు. ఎందుకంటే మనిషిగా వాళ్ళ ఆలోచన స్థాయి అంతవరకే ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, చాలాసార్లు మానవుని యొక్క స్థాయి వేరు, దేవుని యొక్క స్థాయి వేరు. మానవుని యొక్క అంతస్తు వేరు, దేవుని యొక్క అంతస్తు వేరు. మానవుని యొక్క తలంపులు వేరు, దేవుని యొక్క తలంపులు వేరు. మానవుని యొక్క తలంపులకి దేవుని యొక్క తలంపులకి ఎంత తేడా ఉంది, ఎంత వ్యత్యాసం ఉంది అని బైబిల్ చెప్తుందంటే భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. ఎంత తేడా ఉంది? భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. భూమికి ఆకాశానికి ఎంత తేడా ఉంది? చాలా దూరం ఉంది. అలాగే మనిషి యొక్క ఆలోచన స్థాయికి దేవుని యొక్క ఆలోచన స్థాయికి ఎంత డిఫరెన్స్ ఉంది. అయినా సరే మనుషులు వాళ్ళ సొంత ప్రయత్నాలు చేస్తుంటారు. ఎందుకంటే ఈ మానవ ఆలోచనలో దేవుణ్ణి బంధించాలని చూస్తూ ఉన్నారు. అది మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి మన ఆలోచనలో దేవుణ్ణి మనం పెట్టుకోవడం కాదు, దేవుని ఆలోచనలోకి మనం వెళ్ళి ఆయన గురించి అర్థం చేసుకోవటమే. నీవు ఈ లోకమంతా పరిశోధన చేసినా, బైబిల్ మొత్తాన్ని ఆ చివరి నుంచి ఈ చివరి వరకు పరిశోధన చేసినా దేవుని గురించి నీకు తెలిసేది ఎంత అంటే సముద్రంలో నీటి బొట్టంత. యోబు గ్రంథంలో ఉన్నట్లుగా ఆయన గురించి నీకు తెలిసేది ఎంత అంటే మిక్కిలి మెల్లనైన గుసగుస శబ్దం లాంటిదే. మరి మిగతాది గర్జనలు చేసే ఆయన మహాబలం నువ్వు ఎప్పటికీ తెలుసుకోలేవు. ఎందుకంటే నీ మానవ ఆలోచన స్థాయి అంతకంటే ఎదగదు కాబట్టి. దేవుడు, మరలి చెప్తున్నాను, దేవుడు శాశ్వత కాల జ్ఞానాన్ని మనుషుల హృదయాల్లో పెట్టాడు. అయినా సరే దేవుని గురించి పరిశీలనగా తెలుసుకోవడానికి అది సరిపోదు. ఇది మనం గ్రహిస్తే నా అంతటి వాడు లేడు అని ఎప్పుడూ మాట అన్నం. నాకు మాత్రమే తెలుసు దేవుడి గురించి, మీకేమీ తెలియదు అని ఎదుటి వాళ్ళని అసలే కించపరచం, అసలే విమర్శించం. ఒకవేళ వాళ్ళ ఆలోచనలో పొరపాటు ఉంటే చెప్పొచ్చు, కానీ నాకు మాత్రమే తెలుసు, నీకేం తెలుసు అని తిరస్కరించే ఆ స్వభావం ఎప్పుడు మనలోకి రాకూడదు. కాబట్టి ఈ లోకంలో ఉన్నంతకాలం మన మనుషులము అనే సంగతి గుర్తించాలి. మనము దేవుని యొక్క పాదపీఠం మీద ఉన్నవాళ్ళం. ఆకాశము ఎవరు? దేవుని సింహాసనం అయితే భూమి ఆయన పాదపీఠం. ఎవరంట? పాదపీఠం. పాదపీఠం అంటే చెప్పండి, కాళ్ళు పెట్టుకునే ఒక చిన్న పీట లాంటిది. భూమి ఆయన పాదపీఠం. మరి ఆ భూమిలో నీవు నేను ఎంత?
ఎంత? అందులో మన మైండ్ ఎంత, మన ఆలోచన ఎంత, అంతకంటే అంత. కాబట్టి ఈ చిన్న ఆలోచనలో, ఈ చిన్న మైండ్లో అనంతమైన దేవుణ్ణి నువ్వు బంధించాలని, దాంట్లో సెట్ చేయాలని చూస్తే అది జరగదు. అది నువ్వు తెలుసుకుంటే గనక నిజంగా చాలా ధన్యుడివి. కాబట్టి దేవుని గురించి మనకు ఏదైతే బైబిల్ గ్రంథం చెప్తుందో, చాలామంది అంటారు దేవుడి గురించి సంపూర్ణంగా బైబిల్లో దేవుడు రాయించాడండి. ఏంటంట? దేవుని గురించి సంపూర్ణంగా బైబిల్లో దేవుడు రాయించాడండి అంటారు. దేవుని గురించి సంపూర్ణంగా బైబిల్లో దేవుడు రాయించలేదు, సంక్షిప్తంగా మాత్రమే రాయించాడు. ఏంటంట? సంక్షిప్తంగానే రాయించాడు. అంటే నిన్ను నీవు ఆయన గురించి కొంత తెలుసుకోవడానికి దేవుడు నీకు కొన్ని విషయాలు మాత్రమే తెలియపరుస్తూ వచ్చాడు. ఒకవేళ దేవుని గురించి సమస్తం రాయాలి అనుకుంటే ఈ భూలోకమైనా చాలదు అని యోహాను సువార్తలో చెప్తూ వచ్చాడు యోహాను. యేసుక్రీస్తు చేసిన కార్యాలు ఇంకా చాలా ఉన్నాయి, మరి వాటన్నిటినీ వివరించి రాస్తే యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం చివరి వచనం, అంటే ఇరవై ఐదవ వచనం, యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు, వాటిలో ప్రతి దాన్ని వివరించి రాస్తే అట్లు రాయబడిన గ్రంథాలకు భూలోకమైనను చాలదు అని నాకు అనిపిస్తుంది అయ్యా అని చెప్తున్నాడు.
ఇంకను అనేకమంది వాటిలో ప్రతిదానిని అట్లు రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదనడం.
ఎప్పుడు ఇది? యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ఆయన చేసిన ప్రతి కార్యాన్ని వివరించి రాస్తే, అట్లా రాసిన గ్రంథాలకి ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెడితే భూలోకం కూడా సరిపోదు. ఎప్పుడు ఇది? యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి చేసిన కార్యాలను వివరించుకుంటూ పోతే, మరి ఆయన భూమి మీదకి రాకముందు పరలోకంలో ఉండి చేసిన కార్యాలను వివరించుకుంటూ పోతే నీకు అర్థమైందా? భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన చేసిన కార్యాలను వివరించుకుంటూ రాసుకుంటూ పోతే అట్లా రాసిన గ్రంథాలకి భూలోకం కూడా చాలదు. మరి ఆయన పరలోకంలో ఉన్నప్పుడు చేసిన కార్యాలన్నింటినీ వివరించుకుంటూ రాసుకుంటూ పోతే మరి ఈ విశ్వం కూడా సరిపోదన్నమాట. కాబట్టి ఈ చిన్న పుస్తకంలో, ఈ బైబిల్లో, ఈ అరవై ఆరు పుస్తకాల్లో దేవుని గురించి సంపూర్ణంగా ఉంది అని మనం అనుకుంటున్నామంటే అది నిజంగా హాస్యాస్పదం. సంపూర్ణంగా లేదు, సంక్షిప్తంగా మాత్రమే ఉంది. అంటే దేవుని గురించి నీవు కొంత తెలుసుకోవడానికి, దేవుని గురించి నీకు కొంచెం అర్థం అవడానికి, దేవుడు ఎట్లాంటి వాడు, ఆయన లక్షణాలు ఎట్లుంటాయి, ఆయన పనితీరు ఎట్లా ఉంటుంది, ఆయన మనసు ఎట్లా ఉంటుంది అని నీవు కొంచెం గ్రహించడం కోసమే దేవుడు ఇది నీకు ఇచ్చాడు నీ చేతికి.
దీని ద్వారా నీవు దేవుని గురించి గ్రహించేది ఎంత అంటే, దేవుడు సముద్రం లాంటి వాడు అని నువ్వు భావిస్తే దాంట్లో నీవు దేవుని గురించి నేర్చుకునేది, తెలుసుకునేది ఎంత అంటే ఒక నీటి బొట్టు అంత మాత్రమే తెలుసుకుంటావు. మరి మిగిలినది ఇంకా ఉంది ఆయన గురించి నువ్వు తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది. కాబట్టి నీటి బొట్టు అంతా నేర్చుకొని నేను ఇక సముద్రాన్ని నేను నేర్చుకున్న సముద్రమే నాకు తెలుసు అన్నామంటే అంతకంటే ఇక మూర్ఖత్వం లేదనే చెప్పాలి, అంతకంటే హాస్యాస్పదం లేదనే చెప్పాలి. కాబట్టి ఈ భూమి మీద ఉన్నంతకాలం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం మనుషులమే. మన స్థాయి, మన ఆలోచన స్థాయిలో దేవుడు ఎప్పుడు కూడా ఏమడాడు. కాకపోతే దేవుని గురించి రాయబడిన కొన్ని మాటలు, కొన్ని సంఘటనలు దేవుడు మన ముందుంచాడు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ద్వారా. దీనిలోని చదువుతున్నప్పుడు ఆయన మనసు కొంచెం మనకు తెలుస్తుంది, ఆయన కార్యాలు కొంచెం మనకు తెలుస్తాయి, ఆయన వ్యక్తిత్వం కొంచెం మనకు తెలుస్తుంది. మరి సంపూర్ణంగా ఎరగాలి అంటే తప్పనిసరిగా మనం పరలోకానికి చేరాల్సిందే. మనం పరలోకానికి చేరినప్పుడు ఆయన సంపూర్ణంగా గ్రహించగలుగుతాం. మనం పరలోకానికి చేరుకున్నప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయన్ను చూస్తాం. ఇప్పుడు ఎట్లా చూస్తున్నాం? అద్దంలో చూసినట్లుగా ఏదో కొంచెం చూస్తున్నాం, కానీ అక్కడ మాత్రం ముఖాముఖిగా చూస్తాం, ఆయన్ని సంపూర్ణంగా ఎరుగుతాం. ఎందుకంటే మనం పరలోకం వెళ్ళిన తర్వాత మన మైండ్కి పరిమితి ఉండదు, మన ఆలోచనకి లిమిట్ ఉండదు. అనంతమైన దేవుని యొక్క పోలిక, దేవుని యొక్క స్వరూపం, స్వభావం మనలో ఉంటాయి. కాబట్టి అనంతమైన ఆలోచనలతో, అనంతమైన మనసుతో దేవుణ్ణి సంపూర్ణంగా అక్కడికి వెళ్ళిన తర్వాత గ్రహిస్తాం. మరి ఈ భూమి మీద ఉన్నంతకాలం దేవుణ్ణి సంపూర్ణంగా గ్రహించడం అనేది కుదరదు, కుదరదు, కుదరదు. మరి ఎందుకండి ఈ కాడికి మరి ఎంత నేర్చుకుంటున్నాం, మరి ఎందుకండి ఈ కాడికి ఎన్ని ప్రసంగాలు, ఎందుకండి ఈ కాడికి మరి ఎంత బోధ అంటే, ఎంత చేస్తేనే ఆయన గురించి మనం నేర్చుకునేది కొంచెమే. ఆ కొంచెం నేర్చుకోవడానికే ఇదిగో ఎంత ప్రయాసపడుతున్నాం మనం. కాబట్టి దేవుని గురించి నా విద్య, దేవుని గురించిన జ్ఞానం చాలా అవసరం మనిషికి. మీకు అర్థమవుతుందండి? చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు లోక సంబంధమైన విద్య నేర్పించడం కోసం చాలా కష్టపడతారు. దానికోసం వాళ్ళ శ్రమను మొత్తం ఖర్చు పెడతారు, వాళ్ళ డబ్బంతా దానికోసం వెచ్చిస్తారు. అవునా కాదా? ఎంత కడుతున్నావు మీ వాడికి ఫీజు అంటే లక్ష అండి, మీ వాడికి ఎంత రెండు లక్షలండి, మీ వాడికి ఎంత మూడు లక్షలండి. మరి ఇదంతా ఇంత కష్టం ఎందుకు వాళ్ళ కోసం వెచ్చిస్తున్నావు? వాళ్ళకి విద్య నేర్చుకోవాలి. మరి దేవుని విద్య నేర్చుకోవడానికి, దేవుని జ్ఞానం నేర్చుకోవడానికి నీవు నీ పిల్లల కోసం ఎంత పెడుతున్నావు చెప్పు.
అసలు దాని విలువ ఎప్పుడైనా నువ్వు గ్రహించావా? ఈ లోక సంబంధమైన విద్య దేనికోసం ఉపయోగపడుతుంది మనిషికి? డబ్బు సంపాదించడానికేగా. మీకు అర్థమైందండి? ఎందుకు చదివిస్తున్నావు మీ వాడిని అంటే, వాడు చదివి డాక్టరు ఇంజనీరింగ్ అయ్యి, లేకుంటే ఏ సాఫ్ట్వేరు హార్డ్వేరు అయ్యి ఏం చేయాలి? మంచి ఉద్యోగం చేయాలి, బాగా డబ్బులు సంపాదించాలి. అంటే ఈ లోక సంబంధమైన విద్యకు నువ్వు పెట్టుబడి పెడుతున్నావు దేనికోసం అంటే, మళ్ళా ఆ విద్య ద్వారా వాడు ఉద్యోగం సంపాదించుకొని డబ్బులు సంపాదించాలి. ఇదే కదా అల్టిమేట్గా ఏమేంటి? డబ్బు సంపాదన కోసమే. మరి ఈ డబ్బు అంటే ఈ లోకానికి, ఈ డబ్బు అనేది ఈ లోకానికి వరకే సరిపోయేది, పరలోకం పోయిన తర్వాత ఏం ఉపయోగపడుతుంది కదా ఈ డబ్బు. ఈ మాట అర్థమైందా? నీవు ఈ లోకంలో సంపాదించే డబ్బు ఏదైనా సరే ఈ లోకానికైనా పరలోకం కూడా తీసిపోతావా? తీసిపోవు కదా. అంటే ఈ లోకంలో నీకు ఉపయోగపడే డబ్బు సంపాదించడం కోసమే ఇదిగో రోజుకు పన్నెండు గంటలు మీ పిల్లోడిని కష్టపెడుతున్నావు కదా, వాడికి చదువు నేర్పిస్తున్నావు కదా. మరి నీ పిల్లోడు పరలోకంలో ఉండాలి అంటే, నీ పిల్లలు పరలోకంలో ఉండాలి అంటే వాళ్ళ కోసం నీవు దేవుని విద్య, దేవుని జ్ఞానం వాళ్ళకి ఎంత నేర్పిస్తున్నావు? ఇది మనం ఆలోచించుకోవాలి. ఇది మనకు తెలిస్తే దేవుని జ్ఞానం నేర్చుకోవడంలో ఎప్పుడు కూడా వెనకాడం, దేవుని యొక్క విద్య నేర్చుకోవడంలో ఎప్పుడు కూడా వెనకాడం. ఎందుకంటే అది చాలా విలువైంది. ఈ లోక సంబంధమైన విద్య ఈ లోకం వరకే సరిపోతుంది, ఈ లోకం వరకే పనికొస్తుంది. కానీ దైవ సంబంధమైన విద్య, దేవుని జ్ఞానం నీకు ఈ లోకంలో ఉపయోగపడుతుంది, పరలోకం వెళ్ళినా సరే అక్కడ అది నీకు ఉపయోగపడుతుంది.